శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భక్తి ప్రహ్వాయ దాతుం ముకులపుటకుటీకోటరక్రోడలీనాం లక్ష్మీమాక్రష్టుకామా ఇవ కమలవనోద్ఘాటనం కుర్వతే యే కాలాకారాంధకారానన పతిత జగత్సాధ్వసధ్వంస కల్యాః కళ్యాణం భక్రియాసు కిసలయ రుచయస్తే కరా భాస్కరస్య. ఈ సూర్యనారాయణమూర్తి లేలేత కిరణములు ఎర్రని చిగురుటాకుల రంగును కలిగి ఉన్నాయి. ఒక అడవి అంతా కూడా అప్పుడే లేలేత చిగురులు తొడిగినట్టయితే ఆ పైనుండి చూస్తే ఆ అడవి అంతా ఎర్రని చిగురాకులతో ఎలా ఉంటుందో అలా ఎర్రని చిగురాకుల కాంతులు కలిగినటువంటి ఈ కిరణ సముదాయం ఆ సూర్యుడి నుండి ప్రాతకాలంలో భూమండలంపైకి ప్రసరిస్తున్నది. ఈ సందర్భంగా చీకటి అనేటువంటి నల్లని చీకటి అనేటువంటి యముని నోటిలో భయపడుతూ ఉన్నది జగత్తు. ఈ ఎర్రని లేలేత కిరణములు పడేటువంటి సమయానికి భూమండలం ఎలా ఉన్నదంటే కాలాకారాంధకారానన పతిత జగత్ సాధ్వసధ్వంస కళ్యాహ, విపరీతమైనటువంటి నల్లని భయంకరమైనటువంటి రూపముతో ఉన్న యముని ముఖము అనేటువంటి ఈ భూమండలంలో ప్రాణులన్నీ కూడా భయంతో యముని నోట్లో ఉన్నాయి. ఆ యముని వదనంలో నల్లని ఆకారముతో ఉన్న యముని వదనము వంటి ఈ చీకట్లలో ప్రాణులందరూ కూడా భయంతో ఉన్నారు. అటువంటి సందర్భంలో ఎర్రని లేత చిగుళ్ళ వంటి లేత వెలుగులు సూర్యనారాయణమూర్తి నుండి ప్రసారమవుతున్నాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సరస్సులలో ఎర్రతామర మొగ్గలలో ఒక చైతన్యం కలిగింది. ఈ సూర్యకిరణములు ఆ ఎర్రతామర మొగ్గలను తాకిన వెంటనే ఆ రేకులు వికసించాయి. ఎందుకని ఈ ఎర్రతామర మొగ్గలను తాకాయంటే ఆ నదులలోనూ సరస్సుల దగ్గర వేదబ్రాహ్మణులు సూర్యనారాయణుణ్ణి స్తుతిస్తూ అర్ఘ్యం వదులుతున్నారు ఆ సూర్యుడికి. ఆ భక్తులకు, అక్కడ తనను ప్రార్థించేటువంటి భక్తులకు జ్ఞానమును ఐశ్వర్యమును కలిగించాలంటే అక్కడ మోక్షకారిణి ఐశ్వర్యకారిణి అయినటువంటి లక్ష్మీదేవి ఆ తామర పువ్వులో నివాసం ఉంటున్నది. ఆ నివాసం ఉంటున్న లక్ష్మీదేవిని మేల్కొల్పి ఆమెని వీరికి అందించాలనే ఉద్దేశంతో సూర్య భగవానుడు తన కిరణములతో ఈ తామర పువ్వులను వికసింపజేసి ఆ తామర గృహములో ఉన్నటువంటి లక్ష్మిని మేల్కొల్పి అక్కడ తనను ప్రార్థిస్తున్నటువంటి భక్తులకు జ్ఞానలక్ష్మిని, ఐశ్వర్యలక్ష్మిని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ సరస్సులలో, నదీ తీరాలలో ఉండేటువంటి జలాశయాల్లో ఉన్న తామర పువ్వులని తన కిరణములతో వికసింపచేస్తున్నాడు. అలా ఎర్రని కిరణములతో ఈ జగత్తుని మేల్కొల్పుతూ తామర పువ్వులను వికసింపచేస్తున్న ఆ సూర్యభగవానుని కిరణములు మన హృదయ కమలములను వికసింపజేసి జ్ఞానలక్ష్మిని, ఆరోగ్యలక్ష్మిని మనకు కలిగించాలి.